ఒక ఉపాధ్యాయుడి గొప్పతనం ఎక్కడుంది అంటే బాగా చదువుకునే పిల్లవాడి పట్ల ఆకర్షితుడు కావడంలో లేదు. ఇవాళ సమాజానికి భ్రష్టత్వం కలగడానికి మొదటి కారణం ఎక్కడుందంటే క్లాస్ రూమ్లో అందరికన్నా బాగా ఎవరు చదువుతారో వారి పట్ల పక్షపాతంతో ఉంటారు గురువులు. అలా ఉండకూడదని చెప్పారు సర్వేపల్లి రాధాకృష్ణన్. మహాపండితుడు, ఆఖరికి ధర్మశాస్త్రాన్ని అనుసరించి తలపాగా కూడా జీవితాంతం విడిచిపెట్టలేదు. అలా కట్టులేనివాడు విద్వాంసుడు కాడు. పాగా చుట్టుకుని వెళ్ళాలి ప్రసంగానికి వెడితే. ఆచారకాండ 100% పాటిస్తేనే ఆచారం. ఎక్కడ ఆచారం పాటించలేకపోయినా అక్కడికి ధర్మభ్రష్టత్వం వచ్చినట్టే. జీవితాంతం విదేశాలకు వెళ్ళినా తలపాగాతోనే వెళ్ళిన మహాపురుషుడు రాధాకృష్ణన్ గారు. వేద హృదయాన్ని తెలుసుకున్నవాడు. అందుకే ఇప్పటికే ఆయన గురించి మాట్లాడితే పండిట్ సర్వేపల్లి రాధాకృష్ణన్ అంటారు. పండిట్ అన్న మాటకు అర్థం 100 పద్యాలు వచ్చినవాడని కాదు, పండాహ జ్ఞానం ఉన్నవాడు, దేశ విదేశాలలో భారత జాతి గౌరవాన్ని ఇనుమడింపచేసినవాడు. అటువంటి రాధాకృష్ణన్ గారు భారతీయ విద్యా వ్యవస్థ గురించి.